Hi, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. మరి ఈరోజు నేను ఏ రెడీ చేయబోతున్నాను అనేది మీకు తమ్నైల్ చూసే ఉంటారు కదా. అవునండి, నిజమే. ఈరోజు మనం ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా ఈజీగా ఎగ్లెస్ కేక్ ఎలా తయారు చేసుకోవాలనేది మీకు ఈ వీడియోలోనైతే చూపించబోతున్నాను. ఓకేనా? ఇదిగోండి, ఇది నా చిన్న సంసారానికి చిన్న కిచెను. ఓకేనా? మరి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నా వీడియోస్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ అనే సింబల్ ఉంటుంది, ఆల్ అని కొడితే నేనే ఏ వీడియోస్ పెట్టినా సరే కానీ మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. మరి ఇంకా వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోదాం. మరి మనకి ఇంట్లో ఉన్న వాటితోనే ఎగ్లెస్ కేక్ తయారు చేసుకోవడానికి ఏమేమి ఐటమ్స్ కావాలనేది ఇప్పుడు మీకు నేను చూపిస్తాను, చూసేయండి. ఒక కప్పు మైదా, ఒక కప్పు పెరుగు, ఒక కప్పు షుగరు పౌడర్ చేసుకున్నాను. కాకపోతే ఈ షుగర్లో నేను ఏంటంటే ఒక ఇలాచీ వేసాను, చిన్న దాల్చిన చెక్క వేసాను. అది వేసి పౌడర్ చేసుకున్నాను, ఎందుకంటే ఫ్లేవర్ కోసం అని చెప్పేసి నేను పౌడర్ చేసి పెట్టుకున్నాను ఒక కప్పు. ఇదంతా కొద్ది మెజర్మెంట్తో ఉంటాయండి. ఈ కప్పుతోనే నేను మైదా కూడా ఈ కప్పుతోనే వేసాను. ఇవన్నీ మెజర్మెంట్ కప్పులు ఉంటాయి. అలాగే మనకి కావాల్సిన చిటికెడు బేకింగ్ సాల్ట్, ఒక లాంతడి చూసారా, ఇది ఒక కప్పుతోని ఆయిల్, పచ్చి ఆయిల్ వేసుకోవాలి, మరగబెట్టిన ఆయిల్ వేయకూడదు. ఒక కప్పు పాలు, వెనీలా ఎసెన్స్, మనకి బేకింగ్ పౌడరు. ఇదేంటి వెనీలా ఎసెన్స్ అంటే మన ఫ్లేవర్ను, మన ఆప్షనల్ అండి. వెనీలా వేసుకోవచ్చు, లేదంటే పైనాపిల్ వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. ఓకేనా? ఇవన్నీ కూడా వేసుకోవచ్చు మనం. నేనైతే ఇలా బేటర్ తీసుకున్నాను, నా దగ్గర ఉంది కాబట్టి ఈ బేటర్తో వాడుతున్నాను. మీ అందరి దగ్గర బేటర్ ఉండాలని ఏం లేదు కదా, అందరి దగ్గర ఉండదు కాబట్టి మనం సింపుల్గా మిక్సీ చేసుకోవడం మనం కేక్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఓకేనా? ఈ బేటర్తో మనం నేను ఎలా తయారు చేస్తాను అనేది చూడండి. బేటర్తో ఎలా తయారు చేస్తానో సేమ్ అదే విధంగా మీరు మిక్సీ పట్టు కూడా మీరు రెడీ చేసుకోవచ్చు. ఇక ఎలా రెడీ చేయాలనేది మీకు రెసిపీ అయితే చూపించేస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే మనం ఇలాగా ఒక గిన్నె అయితే తీసుకున్నాను, ఒక లోతు గిన్నె. దాంట్లో ముందుగా మనం కొలత పెట్టి పెట్టుకున్నాం కదా, మెజర్మెంట్ తీసుకున్నాం కదా, దీంతో ఒక కప్పు పెరుగు అయితే దీంట్లో నేను ఇలాగా వేసేస్తున్నాను. నేను ఒక కప్పు పెరుగు అయితే దీంట్లో ఇలాగ వేస్తాను. వేసిన తర్వాత దీన్ని ఇప్పుడు నేను బీట్ చేసుకుంటాను, చూసేయండి. ఇప్పుడు ఒక కప్పు పెరుగేసాం కదా, ఇక బేటర్ పెట్టాను. ఈ బేటర్తో ఏంటంటే మనం ఇలా మ్యాష్ చేసుకోవాలి. అంటే బాగా ఇది కరిగిపో నురగలాగా రావాలి.
మనకి ఏంటంటే ఇలాగ ఒక ఫైవ్ మినిట్స్ కరెక్ట్గా చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి పెరుగు అనేది ఎక్కడ ముక్క ముక్కలు లేకుండా అయిపోతుంది, వాటర్ టైప్ లాగా అవుతుంది మనకి. చూసారు కదా, ఇలా మొత్తం ఎంత బాగా మ్యాష్ అయిపోయిందా. మీరు ఇదే విధంగా ఏంటంటే మిక్సీ కూడా పట్టుకోవచ్చు. మిక్సీ ఇలా మిక్సీ వేసేసుకుంటే ఇంకా తొందరగా అయిపోతుంది. ఇది కొద్దిగా లేట్ అవుతుంది కానీ మిక్సీలో అయితే మీకు ఇంకా తొందరగా కూడా అయిపోతుంది. ఓకేనా? చూసారా, ఇదంతా ఇలాగ అయింది కదా. నెక్స్ట్ దీని తర్వాత మనం ముందుగా షుగర్ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, షుగర్ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఒక కప్పు పౌడర్ కూడా ఇది ఇందులో వేసేసుకోవాలి. షుగర్ పౌడర్ కూడా వేసేసుకోవాలి మనం. ఈ షుగర్ పౌడర్ కూడా మళ్ళీ మొత్తగా మనకి మ్యాష్ అయ్యే వరకు కూడా మనం ఇందులో కలుపుకోవాలి. ఇలాగ ఇదే విధంగా మీరు మళ్ళీ మిక్సీ పట్టేసుకోవచ్చు. షుగర్ ఉంది కదా, షుగర్ మొత్తం కరిగే వరకు కూడా మనం ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. మొత్తం మన కరడు మనకి మనం ఏటైతే వేసామో, పెరుగు వేసాము, షుగర్ వేసాము, రెండు కూడా బాగా కలిసిపోవాలి. అసలు షుగర్ అనేది ఎక్కడ కనిపించకూడదు మనకి. అంత విధంగా మనం ఈ రెండు ఇలాగ మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఈ రెండు బాగా కలిసిపోయాయి కదా. ఈ రెండు బాగా కలిసిన తర్వాత నెక్స్ట్ మనం ఒక కప్పు పాలు తీసుకున్నాం కదా, కొలతగాన ఒక కప్పు పాలు తీసుకున్నాము. ఆ పాలు కూడా ఇందులో ఇలా వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇంకో కప్పు మనం ఆయిల్ అనేది తీసుకున్నాం కదా, ఈ కప్పు ఆయిల్ కూడా దీంట్లో ఇలాగా మనం పోసేసుకోవాలి. ఈ ఆయిల్ కూడా ఇలా పోసుకొని మళ్ళీ మనం మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ ఇవన్నీ కూడా మనం బాగా కలుపుకోవాలి. మనం వేసిన ఆయిల్ అనగా పాలు, ఆయిల్, షుగరు, పెరుగు మొత్తం మొత్తం కలుపుకోవాలి. బాగా మిక్సీ పట్టుకోవాలి అన్నీ కలిపి ఒకసారి.
ఇలాగ ఒక ఐదు నిమిషాలు చేస్తే మొత్తం బాగా కలిసిపోతుంది. ఏది విడివిడిగా ఉండదు. షుగర్ కూడా మనకి ఎక్కడా కనిపించదు, షుగర్ కూడా మొత్తం కలిసిపోతుంది. నేను బీటర్తో చేస్తున్నానని బీటరే ఉండాలని ఏం లేదండి, మీరు మొత్తం మిక్సీ కూడా పట్టుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా, దీన్ని అయితే ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఎందుకంటే రెండు వైపులా మనం ఎలా పడితే అలా తిప్పేసామనుకో, అలా ఎలా పడితే అలా తిప్పేస్తే మనకి మనకి ఏంటంటే బబుల్స్ వచ్చేస్తాయి. ఇలా ఒకే డైరెక్షన్లో దీన్ని అయితే మనం కలుపుకోవాలి బాగా కలిసే వరకు కూడా. ఒకవేళ మనకి పిండి ఎక్కువైనా సరే కానీ మనం కొద్దిగా పాలు అనేది యాడ్ చేసుకొని కూడా మనం ఇందులో కలుపుకోవచ్చు, ఇబ్బంది లేదు, కంగారు పడాల్సిన అవసరం కూడా ఏం లేదు. ఒకవేళ వేసిన దాంట్లో మనకి పెరుగు తక్కువైనా లేకపోతే ఒకవేళ ఎగ్ చేసుకున్నప్పుడు ఎగ్ తక్కువైనా సరే కానీ మనం పాలు అనేది యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని మనకి ఎంత కన్సిస్టెన్సీలో కావాలనేది మనం చూసుకొని కలుపుకోవచ్చు. ఓకేనా? అన్నీ ఇంట్లో ఉన్నది దొరికేవేనండి, ఏమీ కంగారు పడక్కర్లేదు. మనం బయటికి వెళ్ళి పెద్ద తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మనకు మైదా పిండి ఇంట్లో ఉంటుంది, పాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, షుగర్ ఉంటుంది. ఒక ఎగ్ చేసుకోవాలనుకున్న ఎగ్ కూడా ఉంటుంది.
చూసారా, మనం ఇలాగా ఒకే డైరెక్షన్లో కలుపుకుంటే మనకి ఎక్కడ అనేది ఉండ లేకుండా అనేది ఇలాగా పిం పిండి అనేది బాగా కలిసిపోతుంది. ఇలా కలిసిన దాంట్లో మనం ముందుగా పెట్టి తీసి పెట్టుకున్నాం కదా, ఫ్లేవర్స్ గురించి చెప్పుకున్నాం కదా, వెనీలా ఫ్లేవర్ కానీ ఇంకా ఏదైనా సంథింగ్ మనకు నచ్చిన ఫ్లేవర్ మనం వేసుకోవచ్చు. ఇందులో అయితే ఇదైతే మనకి నచ్చిన ఫ్లేవర్ కూడా మనం వేసుకోవచ్చు. వెనీలా కానీ పైనాపిల్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే వెనీలా వేస్తున్నాను. ఎప్పుడు వేసినా కానీ పైనాపిల్ వేస్తున్నాను కాబట్టి నేను వెనీలాదిగా అయిపోయింది నా దగ్గర కూడా. లాస్ట్ ఒకే ఒక కేక్ అనేది ఉంది, లాస్ట్ అయిపోయింది ఇది కూడా. అలా ఏంటంటే ఇందులో వెనీలా వేసుకొని మళ్ళీ బాగా కలిపేసుకోవడమే. ఈ ఫ్లేవర్ మొత్తం కలిసిపోయే వరకు మంచి ఫ్లేవర్ అండి. మనం ఇలా కలుపుతున్నప్పుడే ఫ్లేవర్ మంచి స్మెల్ వస్తుంది. కేక్ తినకముందు, కేక్ ఉడకముందే కూడా మంచి ఫ్లేవర్ అయితే మనకు వస్తుంది. ఇలా మొత్తం వేసేసేసాం కదా మనం వెనిలా ఫ్లే నేనైతే వెనిలా వేసుకున్నాను కాబట్టి మొత్తం కలిసిపోవాలి. ఎప్పుడు పైనాపిల్ వాడుతున్నాను, ఈసారి వెనిలా తెచ్చాను, అది కూడా లాస్ట్ ఉంటే కొద్దిగా అది వేసేసాను. ఇలా మొత్తం కలిపేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కేక్ గిన్నె అయితే మనం రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఇలాగా గిన్నె అనేది తీసుకున్నాను, ఒక కేక్ గిన్నె. దీంట్లో మనం కొద్దిగా అప్పుడు ఆయిల్ అయితే పోసుకుంటున్నాను నేను. అంటే మనకి కేకు అంటుకోకుండా రావాలి కాబట్టి ఆయిల్ అయితే వేసుకుంటున్నాను నేను. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం చేత్తోనే చేసేసుకోవచ్చు. నా దగ్గర కొద్దిగా బేకరీ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి నేను దీంతో చేస్తున్నాను. వీటితో చెయ్యాలి అని ఏం లేదండి, ఎందుకంటే ఇవన్నీ ఉంటేనే కేక్ అవుతుందని ఏం కాదు. ఇవన్నీ ఏం అవసరం లేదు మీకు. ఇలా చేత్తో మనం ఇలా చేత్తోనే ఆయిల్ అంతా రాసేసుకోవచ్చు. నేను చూపిస్తున్నట్టుగా కేక్ ఏముంది, దీనికి అంటుకుని చేతికి అంటుకుని పెద్ద ఇదేం కాదు కదా. మనం ఇలా మైదా పిండితోనే పిండి మొత్తం గిన్నె మొత్తం డస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నె అనేది ఇలా పక్కన పెట్టుకుందాము. ఒకసారి ఈ గిన్నె పక్కన పెట్టుకొని ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ మ్యాష్ ఉంది కదా. ఒకవేళ మనకి ఇవి ఒకటే ఓన్లీ ఇలా తినేవచ్చు, మనకి కావాలి అనుకుంటే మనం ఇది ఒకటే కూడా ఇలా ఈజీగా మనం చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మన దగ్గర ట్రూటీ ఫ్రూటీస్ ఉంటాయి, ట్రూటీ ఫ్రూటీస్ ఉంటే అవి కూడా మనం వేసుకోవచ్చు అండి. కలర్ఫుల్గా చిన్నపిల్లలు ఏంటంటే చాలా ఇష్టంగా తింటారు ట్రూటీ ఫ్రూటీస్ అనేది వేస్తే. ఇలా ఏంటంటే మన దగ్గర ఉన్నవి ఇలా వేస్తే లైట్గా అది ఈజీగా ఎక్కడైనా దొరుకుతాయి.
ఇలా వేసింటే చిన్నపిల్లలు తినేటప్పుడు కూడా చూసేటప్పుడు కాబట్టి కలర్ఫుల్గా కనిపిస్తుంది కాబట్టి ఇలా వేసేసి ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని ఇలా కలుపుకొని ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ గిన్నె ఉంది కదా, ఈ గిన్నెలోకి ఈ పిండి అంతా మనం ఇలాగా వేసేసుకుందాం. ఇలా వేసుకున్నాం కదా పిండి అంతా. ఇలా ఏంటంటే హెయిర్ బబుల్స్ లేకుండా మనం ఒకసారి ఇలాగా రెండుసార్లు చుట్టూ ఇలా తిప్పుకుంటూ ఇలా ట్యాప్ చేసుకుంటే హెయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే పోతాయి. ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ నేను ఇప్పుడు నెక్స్ట్ ఏంటనేది ఇప్పుడు నేను చూపిస్తాను, ఎలా బేక్ చేసుకోవాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. మరి నా దగ్గర అయితే ఓవెన్ ఉంది కాబట్టి ఓవెన్లో అయితే ఈరోజు పెట్టేస్తాను. మరి చాలామందికి ఓవెన్ ఉండదు కాబట్టి ఓవెన్లోనే పెట్టాలని ఏం లేదు, ఓవెన్లో పెట్టక్కర్లేదు. కానీ ఓవెన్ లేని వాళ్ళు ఏం చేస్తారు అంటే మనకి ఒక దలసరి కుక్కర్ ఉంటుంది కదా, ఆ కుక్కర్ తీసుకొని కుక్కర్లో అడుగులోని ఇసుక కానీ సాల్ట్ కానీ వేసుకోవాలి. వేసుకొని అడుగంతా చుట్టూ పట్టేటట్టు ఆ ఇసుకది సాల్ట్ కానీ వేసుకోవాలి. వేసుకొని అందులో మనకి ఇలాంటి ఒక స్టాండ్ ఉంటుంది. ఇలాంటి స్టాండ్ ఏం చేయాలంటే ఆ స్టాండ్ ఇసుక మనం కానీ వేస్తాం కదా అడుగులోని, ఇలా స్టాండ్ పెట్టేయాలి. స్టాండ్ పెట్టిన తర్వాత ఆ స్టాండ్ మీద మనం నెక్స్ట్ మనం కలిపి ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఉంటుంది కదా, మనకి ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఒక స్టీల్ గిన్నెలో మనం కేక్ గిన్నెలో ఎలా అయితే మనం వేసామో అదే స్టీల్ గిన్నెలో కూడా కేక్ గిన్నెలో వేసినట్టుగానే పిండి అంతా వేసేసి ముందుగానే మనం కుక్కర్ ఒక ఐదు నిమిషాలు వీట్ చేసి పెట్టుకోవాలి ముందుగా, ఎందుకంటే అది వీట్ ఎక్కాలి కాబట్టి. పెట్టుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఈ పిండి ఈ పిండి గిన్నెని కూడా మనం కుక్కర్లో అయితే దించేసి గ్యాస్ కట్టరు విజిల్ అనేది ఉండకూడదండి, ఆ రెండు కూడా తీసేయాలి. తీసేసి అప్పుడు మనం మూత పెట్టి ఇరవై నిమిషాల పాటు ఉంచుకోవాలి. ఇరవై నిమిషాలు ఉంచిన తర్వాత అప్పుడు అది మనకి స్పూన్ కానీ చిన్న టూత్ పిక్ ఉంటుంది కదా, టూత్ పిక్తో కానీ ఇలా గుచ్చి చూస్తే, చాక్ అయినా సరే ఇలా గుచ్చి చూస్తే పిండి అంటుకుంటే ఇంకా మనకు బేక్ అవ్వలేనట్టు కేక్ అనేది. పిండి అంటుకోకుండా ఉందంటే కేక్ అయితే బేక్ అయిపోయినట్టే. ఓకేనా? అలా అయితే మనం కుక్కర్లో అయితే ఈజీగా పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఇది ఓవెన్లో అయితే నేను పెట్టేస్తాను. ఇది ప్రీ హీట్ చేసుకోవాలి కాబట్టి ఒక టెన్ సెకండ్స్ ప్రీ హీట్ చేసుకుంటున్నాను. ఓవెన్ అయితే ప్రీ హీట్ అయిపోయిన తర్వాత నేను కేక్ ఎలా బేక్ చేయాలంటే ఇప్పుడు ఓవెన్లో పెట్టేసుకోవాలి. వన్ ఎయిటీ డిగ్రీలో మనం కేక్ అయితే మనం పెట్టుకోవాలి. కేక్ చూసారా ఇలా అయితే రెడీ అయ్యింది. దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని మీకు అయితే నేను చూపిస్తాను. చూసారు కదా కేక్ అయితే ఇలా రెడీ అయిపోయింది. చూసారా స్పాంజీగా ఎలా రెడీ అయిందో, చాలా స్పాంజీగా. అంటే పిండి తక్కువ చేశాను కదా అందుకే చిన్నగా వచ్చింది. చూసారా ఎంత స్పాంజీగా ఉందో కేక్ అంతా. పిల్లలు చాలా ఈజీగా తినేస్తారు. ఎగ్లెస్ కేక్ ఈజీగా రెడీ అయిపోయింది చూసారా.
చూసారా, మనకి సింపుల్గా ఎగ్లెస్ కేక్ అయితే ఇంట్లో రెడీ చేసుకున్నాం. ఎందుకంటే మనం బయట ఎప్పుడు కేక్ తెచ్చుకుంటాం, కానీ ఎప్పుడు తెచ్చుకుంటాం చెప్పండి? ఇంట్లో ఏదైనా అకేషన్, బర్త్డే అయినప్పుడు, మ్యారేజ్ డే అయినప్పుడు అలా ఎప్పుడైనా కేక్ తెచ్చుకుంటాం. కానీ డైలీ మనం తినాలన్నప్పుడల్లా మనం బయట నుంచి కేక్ అయితే కొనుక్కొని తెచ్చుకోలేం కదా. చిన్న పీస్ తినాలనుకుంటాం, దానికి ఇంత రేట్ పెట్టి మనం బయట కేక్ తెచ్చుకోవాలి. అందులో క్రీములు, రకరకాల క్రీములన్నీ వాడతారు. అలా కాకుండా మనకి ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఈజీగా మనం ఇంట్లోనే ఏ కల్తీ లేకుండా, ఏ క్రీము లేకుండా ఈజీగా మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా కూడా తింటారు. ఓకేనా? ఇంకెందుకు లేటు? మీకు కూడా నచ్చిందా? ఈజీ అనిపించిందా? మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కేక్ ఎలా వచ్చిందనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్. ఇంకొకసారి అడుగుతున్నాను, నా వీడియోస్ చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకి మళ్ళీ వచ్చేస్తాను.